Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను నిల్వ గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఈ గోంగూర పచ్చడిని మీరు సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు, నేను చెప్పే టిప్స్ కనుక మీరు ఫాలో అయితే. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూసేయండి. ముందుగా నేను మూడు పెద్ద గోంగూర కట్టలను తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో చూడగానే నాకైతే గోంగూర పచ్చడి పెట్టేయాలనిపించిందండి. సో చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా గోంగూర కట్టలు. దీన్ని మొత్తం కూడా ఆకులన్నీ కూడా తీసుకొని మంచిగా కడుక్కొని ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్ పైన నేను అన్నిటిని కూడా ఆరబెట్టుకుంటున్నాను. ఎందుకు ఆరబెడుతున్నానంటే ఇది మనకి నిల్వ పచ్చడి కాబట్టి వాటర్ అనేది ఎక్కడా కూడా ఉండొద్దు. ఇలా మీరు ఆరబెట్టుకోవడం వల్ల లోపల ఉండే చెమ్మ అంతా కూడా పోతుంది. సో మీరు ఒక రెండు గంటల పాటు ఆరబెట్టుకుంటే లోపల అనే వాటర్ అంతా పోతుందండి. ఎండలో మీరు ఇలా ఒక క్లాత్ మీద ఇలా వేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎండుమిర్చి ఎంత తీసుకోవాలో చెప్తాను. సో నేను తీసుకున్న గోంగూర కట్టలకు చెప్తాను. నాకైతే ఒక ఎనభై ఐదు గ్రాముల వరకు కూడా ఎండుమిర్చి అనేది పట్టింది. సో వీటన్నిటిని కూడా తీసుకుంటున్నాను ఎండుమిర్చిని, చూడండి వీడియోలో చూపించినట్టు. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులన్నీ కూడా ఆరిన తర్వాత సన్లైట్ కింద ఎండకి ఇలా మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇది మనకు వచ్చేసి ఒక ఏడు వందల యాభై గ్రాములు ఉంది. అంటే ఒక ఎనభై ఐదు గ్రాముల ఎండుమిర్చికి ఏడు వందల యాభై గ్రాముల గోంగూర ఆకులు అనేది సరిపోతుంది. చూడండి, ఇలా మనకి వచ్చేస్తుంది అనమాట. ఆకులు కూడా డ్రైగా అవ్వకుండా లోపల ఉండే వాటర్ అంతా కూడా పోతుంది. ఇలా నేను ఒక పెద్ద బేషన్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా మెంతులు అలాగే ఆవాలను తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు అలాగే రెండు స్పూన్ల ఆవాలను వేసుకోవాలి. సో వీటిని మనము ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. కలర్ అనేది లైట్గా మనకి ఏంటంటే ఇది మనము గ్రైండ్ చేస్తాం కాబట్టి లైట్గా గ్రైండ్ అనేది అయితే చాలు. ఒక చిన్న బౌల్లోకి తీసుకుందాము, ఎందుకంటే ఇది కొంచెం కూల్ అవ్వాలి. దీన్ని పక్కన పెట్టుకుందాము కూల్ అయ్యే వరకు. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, నాకైతే ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే పట్టింది. సో ఈ రెండు స్పూన్ల ఆయిల్ అనేది లైట్గా మరిగాక నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసాను. సో వేసి దీన్ని ఒక రెండు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా మనకి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు, సరిపోతుంది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులను గ్రైండ్ చేసుకొని ఇలా మీరు బరకగా పౌడర్ అనేది చేసుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా ఇలా మీరు వీడియోలో చూపించినట్టు పౌడర్ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది, సరిపోతుంది. అలాగే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, సో దాన్ని కూడా వేసుకోవాలండి అదే మిశ్రమంలో. సో అదే మిశ్రమంలో వేసి మీరు మంచిగా గ్రైండ్ చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్ ఇలా పౌడర్ అనేది వచ్చేస్తుంది.
దీంట్లో మనము ఒక ఏడు నుంచి ఎనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోవాలి. సో చూడండి, ఇలా మనకి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది కదా. ఇది మనకి కారం పొడి అన్నమాట గోంగూర పచ్చడిలోకి. సో అదే కడాయిలో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ని వేసి అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఆకులన్నిటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మనము స్పూన్తో పైకి కిందకి అనుకోవాలి. సో చూడండి, ఇలా మనము ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ అనేది వేసాం కాబట్టి సో ఇది మనము పైనకి కిందకి ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఆయిల్ అనేది కొంచెం తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. ఇలా మనము చేసుకుంటూ ఉంటే, కలుపుకుంటూ ఉంటే ఫైనల్లీ మనం ఎంత గోంగూర తీసుకున్నా ఇంత దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఇలా వస్తుంది. దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారపొడి అంటే ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు అలాగే ఎల్లుల్లిపాయలు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసి కొద్దిగా కలిపాక దాంట్లో తగినంత ఉప్పు, మీకు ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఉప్పు అనేది సరిపోతుంది. సో ఇలా మీరు మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. సో వేడిగా ఉండేటప్పుడే మనకి ఆయిల్లో ఇదంతా కరిగిపోతుంది కాబట్టి సో ఇలా మీరు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి ఈసారి, ఇది పోపు కాబట్టి. దీంట్లో పోపు సీడ్స్ అంటే తాలింపు గింజలను వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిర్చి, ఒక నాలుగు నుంచి ఐదు రెబ్బల ఎల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసుకోవాలి. సో ఇలా మనము వేసిన తర్వాత ఒకసారి బాగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ అనేది గోంగూరకు పట్టి మనకి ఇలా మనము కలుపుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది కొన్ని నెలల పాటు ఉంటుందండి. ఇలా మీరు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఆయిల్లో బాగా మీరు ఫ్రై చేస్తే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని మనము ఒక జాడీలో కానీ ఆర్ ఒక గ్లాస్ జార్ ఏదైనా ఒక గాజు సీసా ఉంటే దాంట్లో తీసుకొని నిల్వ పెట్టుకుంటే మీకు కొన్ని నెలలు ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుందండి. సో ఇలా నేను కొంచెం చల్లారాక దీన్ని అంతా కూడా జార్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను రైస్లోకి కూడా రెడీ చేసి చూపిస్తున్నాను. మనం కలిపిన అన్నీ కూడా ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా కలిసిపోవడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరైతే పుల్లటి గోంగూర తీసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్లటి గోంగూర అవైలబుల్ లేకపోతే కొద్దిగా చింతపండు అనేది వేయండి. బట్ మీరు పుల్లటి గోంగూర తీసుకుంటేనే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఒక చిన్నపాటి జాడీలోకి తీసుకొని ఇలా నేను స్టోర్ చేసుకున్నాను. సో నాకైతే ఇది నెలల పాటు వస్తుంది కాబట్టి నాకైతే అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ కేజీ పచ్చడి అయితే వచ్చేసింది. సో దీన్ని నేను ఒక పచ్చడి జాడీలోకి తీసి స్టోర్ చేసుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడిని మీరు సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీరు కూడా గోంగూర నిల్వ పచ్చడిని ఈజీగా నేను చెప్పిన టిప్స్తో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.